దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు వివేకానంద రెడ్డి హత్య కేసు 2019లో అప్పట్లో సంచలనమైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసులో కీలక పాత్ర శంకరయ్య సిఐ పోషించినాడని, తర్వాత ఆనవాళ్ళు లేకుండా చేశాడని చెప్పేసి అనేక ఆరోపణలు చంద్రబాబు నాయుడు చేసిన నేపథ్యంలో ఈ చంద్రబాబు నాయుడుకి డైరెక్ట్ పరువు దావా కింద 1 కోటి 45 లక్షలకి డైరెక్ట్ సీఎంకే ఈరోజు నోటీసులు పంపించినటువంటి దాఖలాలు. అయితే 2019లో ఇతన్ని ప్రజాందోళన ద్వారా వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం శంకరయ్య నేను అవినాష్ రెడ్డి ఒత్తిడి వల్లనే ఈ మరకలు అవన్నీ కూడా లేకుండా చేశానని చెప్పేసి సిబిఐ ముందు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడికి నోటీసులు ఇవ్వడం జరిగింది. తర్వాత జమ్మలమడుగు ఆదినారాయణ కూడా సభ ఉల్లంఘన కింద మేము అతనిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కొసమెరుపు ఏంటంటే 2019లో ఇతన్ని సస్పెండ్ చేయడం, 2021లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అతన్ని విధుల్లోకి తీసుకురావడం, దీని ఆంతర్యం ఏంది అని చెప్పి పలువురు విమర్శిస్తా ఉన్నారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఖచ్చితంగా కీలక పాత్ర పోషించిన వ్యక్తి శంకరయ్య అని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి.